మీకు టెలిఫోన్ అడ్వైజరీ కమిటీలో మెంబర్గా తెలంగాణ రాష్ట్రంలో మరి బీజేపీ గవర్నమెంట్ మీకు అందించిందని చెప్పేసి మీ యొక్క వీడియోస్ అయితే న్యూస్ కూడా పేపర్లోను, ప్రింట్ మీడియాలోను, మీడియాలోను, ఎలక్ట్రానిక్ మీడియాలోను వచ్చింది.
అయ్యా.
అందరూ కూడా చూశారు. చాలామంది కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు, గ్రీటింగ్స్ చెప్తున్నారు. మరికొంతమంది ఇది ఏ విధంగా మరి క్రైస్తవ సమాజానికి ఉపయోగపడుతుంది, మోడీ గారిని ఇన్ని రోజులు ఒక విధంగా మరి ఖండించి వ్యతిరేకించినటువంటి ఓఫీర్ గారు ఇప్పుడు ఏంటి వెళ్ళి మళ్ళీ వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు, వాళ్ళు ఏదో పదవి ఇచ్చారంటున్నారు ఏంటి అని ఒక గందరగోళంలో ఉన్నారు. దీని మీద మీరేమైనా చెప్తారా?
ఏమి లేదు. ఇప్పుడు ఇది మా దీనివల్ల మనకేమి లాభము అనే ప్రశ్నకు ముందు సమాధానం చెప్తా.
ఓకే.
పదవులు ఎప్పుడైనా మనకు లాభం జరగడానికి ఇవ్వరు, ప్రజలకు లాభం చేయడానికి ఇస్తారు.
ఓకే.
ఏ పదవైనా ఈ పదవి తీసుకుంటే ఓఫీర్ గారికి ఏమి లాభం, ఈ పదవి తీసుకుంటే క్రై క్రైస్తవులకు ఓఫీర్ మినిస్ట్రీస్కి ఏం లాభం అనేది అసలు రాంగ్ కాన్సెప్ట్. ఇప్పుడు నేను ఒక మతము కులము సంబంధం లేకుండా హిందువులకు, ముస్లిములకు, క్రైస్తవులకు, నాస్తికులకు కూడా, అన్ని కులాల వాళ్లకు కూడా నేను సమాన దృక్పథంతో సేవలు అందిస్తానే ఉన్నాను అనే సంగతి ఇంటెలిజెన్స్లో పెద్దలకు తెలియదా?
తెలుస్తుంది.
నా మీద ఇన్కమ్ ట్యాక్స్ ఏదో కేసు పెట్టారు. ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ గారే చెప్పారు, మూడు నెలలు మీ మీద అన్ని పరిశోధనలు చేశాం రంజిత్ గారు, మీకు ఎక్కడ కూడా ఒక మూరెడు గజం భూమి లేదు, మీకు బినామీ పేరిట కానీ మీ పేరిట కానీ ఎక్కడ కూడా ఆస్తులు పాస్తులు లేవు, కానీ మీరు ఎంతోమందికి హెల్ప్ చేసినట్టుగా వేల మంది చెప్తున్నారు. ఇంకా మీ మీద కేసు ఏముంది? ఆయన ఏం చేశాడో అదంతా ఎన్ని కోట్లు వచ్చినా అన్ని కోట్లు ప్రజలకే, పేదలకు, స్లమ్ ఏరియా వాళ్ళకు, నిరుపేదలు అన్నం లేదు, బట్టలు లేవు, అలాంటి వాళ్ళకి పేదలకు సేవ చేశాడు. ఒక రూపాయి కూడా నువ్వు వెనుకేసుకోలేదు అనేది రిపోర్ట్ రాసి పంపించారు. ఇలాంటివి ఎన్నోసార్లు జరిగినాయి, చాలాసార్లు జరిగినాయి. అవన్నీ ప్రభుత్వ పెద్దల దృష్టికి పోతాయి కదా. కాబట్టి ఏది ఆశించని మనిషి ఆయనకు చిన్న పదవి ఏదన్నా ఉంటే అలాగే కళంకం లేకుండా ఒక ఏరియాలో కొంతమంది కన్నా చిన్న సేవ చేస్తారు. అట్లాంటి వాళ్ళు బలపరిస్తే ఈ నిస్వార్థ ప్రజాసేవ చేయాలి అనేది కొంతమందిని ప్రోత్సహించినట్టు కూడా. పెద్దలు నన్నేం అడగలే, నన్నేం అడగలేదు. మీకు చిన్న పదవి ఇద్దాం అనుకుంటున్నా, మీరు ప్రజలకు ఎట్లాగో సేవ చేస్తున్నారు, దానికి ఒక గుర్తింపు అని పిలిచారు, ఇచ్చారు. అది కూడా తప్పైతే ఎట్లా? నేను ఇప్పుడు కోట్లు కోట్లు పోసి నేనేం కొనుక్కునేవాడినిగా, నా దగ్గర అసలు డబ్బే లేదు, సొంత ఇల్లే లేదు, సొంత కారే లేదు. మొన్నటిదాకా వెంకటేష్ కారులో తిరిగాను. నా ప్రయాణాలకు అది బేహోష్ అయిపోయి అది మొత్తం పనికి రాకుండా అయిపోతే ఇప్పుడు మళ్ళీ కొంతకాలము బ్రదర్ యాకోబ్ అనే వాళ్ళ కారులో తిరిగాను. అది అయినాక ఇప్పుడు విజయ్ బాబు, ఆయన చిన్న వ్యాపారం చేసుకుంటూ ఆయన కారు ఇచ్చాడు నాకు. నాకు సొంత కారే లేదు, సొంత ఇల్లే లేదు, నాకు ఒక లైఫే లేదు, నాకేమీ లేదు. కాబట్టి నేనేమి పోయి పెద్ద లాబీ చేసుకొని పెద్దోళ్ళతో మా నాకంత సీన్ ఎక్కడిది, నన్ను ఎవరు గుర్తుపడతారు, నన్ను ఎవరు రాణిస్తారు? మనం వెళ్ళినా సరే వాళ్ళు సార్కు టైం లేదు గెట్ అవుట్ అని అనగలిగే పరిస్థితి. కాబట్టి నేను కూడా ఆశ్చర్యపడ్డాను, thanks అంటే అని చెప్పుకున్నాను. ఇదొక సిస్టమ్ ఇది. ఇప్పుడు మోడీ గారు మనకు శత్రువు కాదని ఎన్నోసార్లు నేను చెప్పాను, అమిత్ షా గారు కూడా మనకు శత్రువు కాదని ఎన్నోసార్లు చెప్పాను. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ, మనందరం కలిసి ఒకటిగా నిలబడి వెళ్ళి వారిని మన అక్కర్లేంటో అడుక్కుందాం. అడగంది అమ్మైనా పెట్టదు, అడిగి తీసుకుందాం ఏం కావాలో. వారు ఎందుకు కాదనరు, మనం అడిగితే వాళ్ళు కాదనరు. రండి ఏకంగా అడుగుదామంటే ఓఫీర్ గారు పిలిచాడు కనుక మేము రామని క్రైస్తవ సమాజం నన్ను ఇష్టపడలేదు, వాళ్ళు దూరం అయిపోయారు. కాబట్టి ఇప్పటికైనా అందరం ఒకటైతే ఒక సమర్థ నాయకుడు వాళ్ళకు ఉన్నాడు, నిస్వార్థ నాయకుడు ఉన్నాడు, స్వార్థము లేనివాడు, స్వార్థం జీరో పాయింట్లో కలిగిన ఒక నాయకుడు ఉన్నాడు అనేది ఒక సమైక్య శక్తిగా మనం వాళ్ళకి కనపడితే మనందరం వెళ్దాము, ఢిల్లీకి వెళ్దాము, మాకు ఈ ఇబ్బందులు ఉన్నాయండి, మీరు ఇట్లా చేయకండి, మీ వ్యవస్థ ఇట్లా పనిచేస్తుంది అని వాళ్ళ దృష్టికి తీసుకొద్దాము. కావాలంటే మరి ఆల్రెడీ కొందరు దళితులు, కొందరు మైనారిటీ వర్గాలకు చెందిన ఎంపీలు ఆల్రెడీ ఉన్నారు. వాళ్ళ ద్వారానైనా మనం ఒక టీం చేసి ప్రధానమంత్రి గారికి మన బా మన బాధలు, మన వాళ్ళకి తెలియజేద్దాం. ఇప్పుడు అంటరాని వారేం కాదు. ఇప్పుడు ఒక మాట, దానియేలు ప్రవక్తను ప్రధానమంత్రి చేసింది ఎవరు? ఎవరు ఎవరండి చేసింది?
నెబుకద్నెజరు.
నెబుకద్నెజరు. ఆయన యెహోవా దేవుని భక్తుడా, విగ్రహారాధకుడా?
విగ్రహారాధకుడు, విగ్రహానికి మొక్కమని బలవంతం చేసి శిక్షించినటువంటి ఆయన.
చేసినోడు కదా. ఇప్పుడు దానియేలును ప్రధానమంత్రిగా చేయటానికి దేవుడు ఎవరిని వాడుకున్నాడు?
యెహోవాను నమ్మనటువంటి వ్యక్తిని.
కదా. మరి యెరూషలేము దేవాలయాన్ని విధ్వంసం చేసిన వాడెవరు? నెబుకద్నెజరే. యెరూషలేము మొత్తాన్ని నేలమట్టం చేసి ఆ బంగారు ఉపకరణాలన్నీ తీసుకుపోయి బబులోన్లో పెట్టి ఇంత విధ్వంసం చేసిన నెబుకద్నెజరును దేవుడు వాడుకొని దానియేలును ప్రధానమంత్రిగా, షద్రాకు మేషాకు అబేద్నెగోలను కూడా ప్రధానులుగా చేశాడు. ఇప్పుడు ఆ అపాయింట్మెంట్ అంగీకరించింది దానియేలు తప్ప? దానియేలు తప్పు చేశారా? షద్రకు మేషాకు అబేద్నెగోలు తప్పు చేశారా?
లేదు.
మరి అక్కడికి వస్తేనేమో దేవుడు అద్భుతంగా హెచ్చించాడు అని మాట్లాడతారు,
దానియేలు దేవుడు గొప్పగా హెచ్చించాడని ఎన్నో ప్రసంగాలు చేస్తారు
హెచ్చించాడు చేస్తారు. ఆ నెబుకద్నెజర్నే వాడుకున్నాడని విస్మరిస్తారు. నా దగ్గరికి వస్తేనేమో తప్పు తప్పు అంటారు. నేను ఎక్కడ కాంప్రమైజ్ కాలేదే, యేసయ్యను వదిలిపెట్టలేదు, సువార్త ప్రకటించలేదు. నన్ను వాళ్ళు సువార్త ప్రకటించేది నేను మానలేదు కదా, వాళ్ళు గమనిస్తున్నారు. ఈయన ఒక్కనాటికి కూడా మన హిందూ దేవీ దేవతలను దూషించలేదు. పైపెచ్చు ఒక గౌరవ స్థానం ఇచ్చి ఆయన ఫిలాసఫీ, థియాలజీ ఆయన కట్ కట్టుకొని నిర్మాణం చేసుకున్నాడు. అవి యౌగికార్థం అన్నాడు, vedas గొప్పవి అన్నాడు, నా యేసయ్యే రక్షకుడని కాంప్రమైజ్ లేకుండా చెబుతున్నాడు. అట్ the same time మన దేశంలో ఉన్నటువంటి మత విశ్వాసాలను కించపరచకుండా దానికి కొత్త భాష్యం చెప్పాడు అంతే, కొత్త వివరణ ఇచ్చాడు తప్ప ఈయన పరమత దూషకుడు కాదు అనేది వాళ్ళు చూసి ఇటువంటి వాడికి ఏదో చిన్న పదవి, అదేం పెద్ద ప్రధానమంత్రి కాదు, ఎమ్మెల్యే కాదు, ఆ ఏమి పెద్ద పదవి కాదు అది. ఒక ఏరియాలో జరిగేది టెలికమ్యూనికేషన్ అంటే ఏమున్నది, అదే అడ్వైజరీ బోర్డు, ఏదో ఒక పదవి అయితే ఉండండి రంజిత్ గారు మీరు అంటే మహాభాగ్యం అండి. అది ఉన్నా లేకున్నా ఒకటే ఇచ్చారు కనుక నేను నా డ్యూటీ నేను నెరవేరుస్తాను, thank you very much అన్నాను. అది కూడా తప్పేనా?
కనుక విమర్శ చేసేవాళ్ళు ఎట్లాగో చేస్తూనే ఉంటారు.
హ్మ్. సరే అయితే మీరు మీరు జరిగిన మొన్న ప్రెస్ మీట్ వీడియో పెట్టినప్పుడు ఈ ఛానల్ని ఒరిజినల్ క్రిస్టియన్స్ అందరూ అన్సబ్స్క్రైబ్ చేయండి. మణిపూర్లో క్రిస్టియన్స్ మీద దాడిని మోడీ గారు ఇప్పటి వరకు కూడా ఖండించలేదు.
మేము ఖండించాం కదా, నేను ఖండి భయంకరంగా ఖండించాం కదా.
ఆ! అవును.
అయితే బ్యూటీ ఏంటంటే మణిపూర్లో జరిగిన సంఘటనను ఇప్పటిదాకా ఎందుకు ఖండించలేదని నేను అడుగుతున్నాను పబ్లిక్గా.
సార్.
ఇది కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్లోకి పోయింది.
హ్మ్.
వెళ్ళినా కూడా మరి ఇతనికి ఒక చిన్న పదవి ఇస్తే మంచిదని పెద్దలు అనుకున్నారంటే అది వాళ్ళు నా ఎంతో దయ చూపడమే కదా. మీరు వచ్చి మా పార్టీలో చేరమని లేదు, మా జెండా వేసుకోమని లేదు, మా జెండా మోయమని లేదు. మీరు ప్రజల మనిషి అని గుర్తించాము, మీరున్న ప్రాంతంలో మీరేదో ప్రజలకు సేవ చేసుకోండి అని వాళ్ళు నిష్కారణమైన ప్రేమతో నాకు అవకాశం ఇచ్చారు.
హ్మ్.
అలాగేనండి, మీరు నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకొని సేవ చేస్తారు. ఇందులో నేను సంపాదించుకునేదే ఉండదు, ఏదో డబ్బులు వచ్చే పదవి కూడా కాదది.
హ్మ్. హ్మ్. సార్.
జీతనాతాలు కూడా ఉండవు దానికి.
Sir sir.
దానికి నెల కింద జీతం వచ్చేది కూడా ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
నిస్వార్థంగా ఏదైనా ఎక్కడికైనా నేను అఫీషియల్గా ఆ పని మీద వెళ్తే టీఏ ఇస్తారు. టెలికమ్యూనికేషన్స్ పని మీదనే నేను వితిన్ తెలంగాణ ఎక్కడికైనా వెళ్తే వాళ్ళు దానికి టీఏలు డిఏలు ఉంటాయి.
ఆ! ఓకే. ఆ!
వెళ్ళినప్పుడు ఏదైనా గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో ఫ్రీగా ఉండొచ్చు.
ఓకే. ఓకే. టీఎల్ ఇస్తారన్నారు.
Travelling allowance
okay. Okay. హ్మ్.
ఉంటుందన్నమాట, అంటే ప్రయాణ ఖర్చు,
ఓకే.
అంతకన్నా ఏముండదు. ఏదో నన్ను గౌరవించారు.
ఓకే.
వీళ్ళకు ఏంటంటే బాధ.
హ్మ్.
ఇప్పుడు మోడీ గారు ఖండించలేదు అనే మాట ఈయన నేనే ఎన్నోసార్లు అన్నాను, తీవ్రాతి తీవ్రంగా ఖండించాను.
హ్మ్. హ్మ్.
క్రైస్తవులందరూ ఈ పిచ్చి పిచ్చి సిద్ధాంత విభేదాలు, నిష్కారణ ద్వేషాలు మానుకొని మనందరం కలిసికట్టుగా ఉంటే అసలు మణిపూర్ అట్లా జరగనే జరగదు అని కూడా ఎన్నోసార్లు చెప్పారు.
హ్మ్. చెప్పారు. అవును.
మణిపూర్ అలా జరగడానికి కారణము మోడీ గారు, అమిత్ షా గారు కాదు, క్రైస్తవులు అనైక్యంగా ఉండడమే, ఏకము కాకపోవడమే కారణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికైనా ఏకం కండి,
హ్మ్.
అట్లాంటివి జరగవు ఇంకా అని నేను పిలుపునిస్తుంటే అదే బుర్రకెక్కదు. కానీ ఇప్పుడు నేనేదో పెద్ద ఘోరమైన పాపమో వ్యభిచారమో చేసినట్టు మాట్లాడుతున్నారు. అర్థం లేదు, అర్థం లేని వాగుడు ఎవరు మాట్లాడుతూనే ఉంటారు.
హ్మ్.
వీళ్ళకి ఆశ్చర్యం ఏంటంటే ఆయనకి ఎట్లా ఇస్తారు పదవి, ఎట్లా ఇస్తారు అంటే మరి అది వాళ్ళకు నా మీద దయగలిగింది, నేనేం చేస్తాను.
హ్మ్. హ్మ్.